హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మనకి పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, ముఖ్యంగా ప్రతి మనిషి మూడు రుణాలతో జన్మెత్తుతాడు, అందుకనేసే పెళ్ళి చేసుకోవాలి. కానీ అది తెలియక మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏమి పెళ్ళి అంటే ఏంటి, పెళ్ళిలో చేసే సాంప్రదాయాలు ఏంటి, ఏవి తెలియకుండా ఇష్టానుసార ప్రకారం బతుకుతున్నారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. ఇంకోటి ఏంటంటే మన గురించి మనం తెలుసుకోవడంలో తప్పు లేదు, అందుకనేసే ఈ పూర్తి వీడియో చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. పెళ్ళి అంటే ఏంటంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి రెండు కుటుంబాలు కలిసి ఇద్దరు మనుషుల్ని ఒక్కటి చేసేదే పెళ్ళి. ఫస్ట్ పెళ్లి చూపులు అరేంజ్ చేసినప్పుడు కూడా మీరు ఎక్కడ మేము ఎక్కడ అని ఆలోచన చేసి అన్ని అన్ని సాంప్రదాయాల ప్రకారంగా పెళ్ళి అనేది కుదుర్చుస్తారు కదా. మారిన జీవనశైలిని బట్టి పెళ్ళి అనేది బొమ్మలాటలాగా అయిపోయింది. కానీ అందులో చాలామంది పేరెంట్స్కి విలువ ఇచ్చి తల వంచి పెళ్ళి చేసుకొని మంచి లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలా అని చాలామంది పేరెంట్స్కి విలువ లేకుండా చేసి మర్యాద పోగొట్టి రోడ్డున పాలైన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో ఈ వీడియో చూసిన వాళ్ళు ఉండకూడదు అనేదే నా ఒపీనియన్. బట్ ఏంటంటే తెలుసుకునే విషయాలు చాలా ఉన్నాయి, ముందు ముందు చాలా తెలుసుకుంటారు. అందులో మీరైతే ఉండకండి. అది నేను ఇలా ఉండాలి అనేది ఉండకూడదు. మనం ప్రాణాలతో ఉన్నా లేకపోయినా మన గురించి గొప్పగా పది మంది చెప్పుకునే స్థాయిలో మనం ఉండాలి. కానీ బా ఈమె పోతే బాగుంటుంది అనే స్థాయికి దిగజారు దిగజారకూడదు అనమాట. అదేవిధంగా ప్రతి మనిషి మూడు రుణాలతో పుడతాడు. ఒకటి ఋషి రుణం, రెండు దేవరుణం, మూడు పితృరుణం. ఈ రుణాలు తీర్చకపోతే మరీ జన్మ ఎత్తాల్సిందే అనేది అనేది ఏంటంటే అతను ఈ రుణాలు తీర్చకపోతే మళ్ళీ జన్మెత్తుతాడనమాట. మానవ జన్మకు సార్థకత జన్మ రహస్యం. కావున ప్రతివాడు రుణ విముక్తుడు కావాలి. వేదాధ్యయనం, యజ్ఞం చేయడం, సంతానం కలగడం ఇవి మానవుడు చేయవలసిన తప్పని విధులుగా వేదం చెప్తుంది. ఎన్నో వేదాలు కూడా ఇవే చెప్తాయన్నమాట. నెంబర్ వన్ వచ్చేసి ఋషి రుణం. బ్రహ్మాచరణంలో చేసి వేదాయనం చేసి బ్రహ్మాచారం ద్వారా ఋషి రుణం తీర్చుకోవాలి. పురాణాలను అధ్యయనం తర్వాత తరాలు వాళ్ళకు అందించడం ద్వారా రుణాన్ని తీర్చుకోవాలి. అది ఏ విధంగా అంటే మనం ఏదైనా కూడా మనకి తెలిసినది మన జనరేషన్ అంటే ముందు పిల్లలకి చెప్పుకొని మనం చేసే సాంప్రదాయాలు కానీ పద్ధతులు కానీ మనం ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని మన తరాలు మన తర్వాత తరాలకు కూడా చెప్పుకునే విధంగా ఉండాలి. రెండు దేవరుణం.
నీరు, గాలి, వెలుతురు, ఆహారాన్ని ప్రసాదిస్తున్న ప్రతి ఒక్కరికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. కనుక మనం ఆ రుణాన్ని తీర్చకపోతే కృతజ్ఞులవుతాం. యజ్ఞం అంచు త్యాగం. యజ్ఞాలు చేయడం ద్వారా దేవతలు తృప్తి పడతారు. యజ్ఞాలు చేయడం, చేయించడం ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. పాడి పంటలు, వర్షాలు సకాలంలో కురవడము, పంటలు బాగా పండడము, పంటలు బాగా పండిన ప్రతి ఒక్క రైతు బాగున్నాడంటే మనము హ్యాపీగా ఉంటాం. అందుకనేసి మనం యజ్ఞాలు చేయడం ద్వారా, చేయించడం ద్వారా కూడా చాలా హ్యాపీగా సకాలంలో జరిగే పనులు సకాలంలో జరుగుతాయి. పితృరుణం. తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు. మనకు జన్మనిచ్చి పెంచి పోషించిన వాళ్ళు. సతత్వాన్ని అంటే సంతానాన్ని క కలగడం ద్వారా ఆ రుణాన్ని మనము తీర్చుకోగలం. వంశాన్ని అభివృద్ధి చేయడం ద్వారా పితృదేవతలు తనాన్ని వదులుకోవాలి. అంటే మనం ఎవరైనా, మా ఇంట్లో అయితే మేము చనిపోయిన వాళ్ళకి తర్పణాలు వదులుకుంటాం కదా, ఆ విధంగా అంటే వాళ్ళు పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు కార్యక్రమాలు చేయడానికైనా మనకి పిల్లలు సంతానం అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. అందుకే పిల్లలకి వంశం నిలబడాలి, వంశం నిలబడాలి అంటే అమ్మాయి పుడితే వేరే వాళ్ళ ఇంటికి ఆడపిల్ల, ఆ ఇంటి పిల్ల అబ్బాయి అయితే మన ఇంట్లోనే మనం చనిపోయినా మనకి తర్పణాలు వదులుకొని పిండ ప్రదానం చేస్తాడనేసి మనం ఇది చేస్తామంట. అట్లా చేసినప్పుడు మాత్రకి మాత్రమే మనము రుణ విముక్తులు అవుతాం. అప్పుడు పితృ రుణం తీర్చుకున్న వాళ్ళు ఏ ఇందులో మూడు రుణాలు ఏ రుణం తీర్చుకోకపోయినా కూడా మళ్ళా జన్మంతు ఎత్తి మళ్ళా పెళ్ళి చేసుకోవాల్సి అంత తతంగం ఉంటుందన్నమాట. అందుకే పెళ్ళి అనేది చేసేది, అంతేగాని ఏదో టైంపాస్ల కోసము అదైతే కాదు. బట్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు తెలుసుకుంటున్నారని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.